Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ ఎందుకంటే అయితే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 65,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 65,000 boxes in Anantapur stock. ఇక ధరలు చూసుకుంటే ధరలు అయితే తగ్గాయి. అంటే భారీ కాదు, స్వల్పంగా అయితే ధర అయితే తగ్గింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే 120 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ క్వాలిటీలు ఉండే కాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. ఇక ఈ 10, 20, 30 ఇవన్నీ మిక్సింగ్ కాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు అయితే పడడం జరిగింది. యావరేజ్గా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు యావరేజ్ రేట్లు, 120 రూపాయలు అయితే టాప్ రేటు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ నా దగ్గర ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకో స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే ఎటు జెడ్ మీరు ఏ చెట్టుకైనా ఏ పంటకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.